గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చూడండి మీరు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ సీ పోర్ట్ లోకి వెళ్లి ఒక షిప్ లోకి ఎక్కుతానంటే వాళ్ళ అనుమతి ఇవ్వలేదు.
Seize the ship.
నేను ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అని, నన్నే లోపలికి రానివ్వడం లేదని అతనే స్వయంగా చెప్పారు.
Seize the ship.
అయినా అన్ని పర్మిషన్లు తీసుకుని షిప్ మీదకి వెళ్ళి అక్కడ రేషన్ బియ్యం తప్పుగా రవాణా అవుతున్నాయి, Seize the ship అన్నారు.
Seize the ship. Seize the ship.
Nobody care.
Seize the ship.
ఎవరైనా కేర్ చేశారా? ఒక డిప్యూటీ సీఎం వెళ్ళి షిప్ సీజ్ చేయమంటే కేర్ చేయలేదు. ఎందుకంటే అది కాకినాడ సీ పోర్ట్ అనేటువంటిది ఒక ప్రైవేట్ పోర్ట్. ప్రైవేట్ పోర్టులో అధికారం ఏ విధంగా మంత్రులకు కూడా ఉండదు అనేటువంటి విషయం దీని నుంచి తేటతెల్లం అవుతున్న పరిస్థితిలో ఈ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ ప్రైవేటైజ్ అయిపోతే పేదలకు ఏ విధంగా వైద్యం దొరుకుతుంది, విద్య దొరుకుతుంది? ఒక్కొక్క కాలేజీలో ఒక్కొక్క కాలేజీలో వంద సీట్లు వేసుకున్న పది కాలేజీల్లో వెయ్యి సీట్లు ఉంటే అందులో సగం అమ్ముకోవచ్చు అని చెప్పారు. ఈ విధంగా అమ్ముకుంటూ మెడికల్ సీట్ల ద్వారా ఒక్కొక్క కాలేజ్ సంవత్సరానికి వంద కోట్లు తెస్తే పది కాలేజీల్లో వెయ్యి కోట్లు వస్తుంది. ముప్పై సంవత్సరాల్లో ముప్పై వేల కోట్లు వస్తుంది. అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో వైద్యం అమ్ముకోవడం వల్ల సంవత్సరానికి వంద కోట్లు కనీసంగా వేసుకున్న పది కాలేజీల మీద వెయ్యి కోట్లు వస్తే ముప్పై సంవత్సరాలకి ముప్పై వేల కోట్లు వస్తుంది. అంటే కాలేజీల ద్వారా, హాస్పిటల్ ద్వారా ముప్పై ప్లస్ ముప్పై అరవై వేల కోట్లు ఈ ముప్పై సంవత్సరాలలో తమ వాళ్ళు, తమకు సంబంధించిన వాళ్ళు, తమకు ఎన్నికల్లో లంచాలు ఇచ్చిన వాళ్ళు, డబ్బు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు బాగుపడటానికి, వాళ్ళను కోటీశ్వరులు చేయడానికి పేదల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి అరవై వేల కోట్లు మీరు దోచుకోండి, ప్రభుత్వ ఆస్తులు దోచుకోండి, భూములు దోచుకోండి, ఆరోగ్యం దోచుకోండి, వైద్యం దోచుకోండి అని ఈ ప్రభుత్వం పెడుతుంది. కేవలం ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టలేక.